Naga Panchami నాడు ఏర్పడుతున్న మూడు యోగాలు ఈ నాలుగు రాశుల వారికి అదృష్టం పట్టబోతుంది. ఆగస్టు తొమ్మిదిన నాగపంచమి. ఈ పర్వదినాన మూడు యోగాలు ఏర్పడుతున్నాయి. ఈ సందర్భంగా కొన్ని రాశుల వారికి లాభాలు దక్కబోతున్నాయి. వారు విజయం సాధించబోతున్నారు. శ్రావణ మాసంలో నిర్వహించుకునే నాగపంచమిని ఘనంగా నిర్వహించుకుంటారు. మహాభారతం, నారద పురాణం, స్కంద పురాణం వంటి గ్రంథాలు సర్పదేవత నాగరాజును ఆరాధించడం గురించి ప్రస్తావించాయి. నాగపంచమి రోజున నాగదేవుడిని పూజించడం వల్ల భక్తుని జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోయి ఇంటికి సుఖ సంతోషాలు కలుగుతాయని ప్రతీతి. ఈ ఏడాది శుక్రవారం ఆగస్టు తొమ్మిదిన నాగపంచమి నిర్వహించుకుంటారు. ఆరేళ్ల తర్వాత నాగపంచమి నాడు కొన్ని ప్రత్యేక యోగాలు జరుగుతాయి. నాగపంచమి నాడు సిద్ధి యోగం, అమృత సిద్ధి యోగం, రవి యోగం కలిసి వస్తాయి. ఏ ఏ రాసుల వారు ఈ యోగాలు మేలు చేస్తాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి. నాగపంచమి నాడు మేషరాశి జాతకుల గ్రహస్థితి బలంగా ఉంటుంది. అదృష్టం అన్ని విధాలుగా మేషరాశి వారికి అనుకూలంగా ఉంటుంది. మీరు పారిశ్రామికవేత్త అయితే ప్రారంభించిన ప్రాజెక్టులో మీ కృషికి మంచి ఫలితాలు లభిస్తాయి. మేషరాశి వారు చాలా కాలంగా అనారోగ్యంతో ఉంటే ఈ కాలంలో మీరు దాని నుండి బయటపడతారు. తర్వాత కర్కాటక రాశి. నాగపంచమి నాడు ఏర్పడిన శుభయోగం కర్కాటక రాశి వారికి మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో కర్కాటక రాశి వారికి అన్ని పనులు పూర్తయ్యే అవకాశం ఉంది. మీ కెరీర్లో ముందుకు సాగడానికి సహాయపడే అనుభవజ్ఞుణ్ణి మీరు కలుసుకోవచ్చు. వివాహితుల బంధంలో లోతు ఉంటుంది, సంబంధం మధురంగా ఉంటుంది. ఇక సింహం. నాగపంచమి నాడు ఏర్పడిన మంచి యోగ ప్రభావం వల్ల ఉద్యోగస్తులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. దీర్ఘకాలంగా ఒత్తిడికి లోనైతే అది పోతుంది. కోర్టులో ఏదైనా న్యాయపరమైన అంశం ఉంటే సింహరాశి వారికి విజయం లభిస్తుంది. ఇక కుంభరాశి వారికి నాగపంచమి నాడు ఏర్పడే శుభయోగం వ్యాపారంలో లాభాలను తెచ్చిపెడుతుంది. కుంభరాశి వారికి విదేశాలలో కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఎక్కడి నుంచైనా డబ్బు అప్పు చేసి ఉంటే తొందరగా విముక్తి పొందుతారు. మరి ఈ రాశుల్లో మీ రాశి ఏదో మీరు తెలుసుకోండి. ఈ సంవత్సరం మీరు కూడా అదృష్టాన్ని పొందుతారు. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.